వేములవాడ మున్సిపల్ రాజకీయాల్లో కీలక మలుపు చోటు చేసుకుంది. కాంగ్రెస్ పార్టీ అధిక సీట్లు గెలవడంతో పట్టణంలో పండుగ వాతావరణం నెలకొంది. కాంగ్రెస్ నాయకులు సంబరాలు నిర్వహించారు. మున్సిపల్ కార్యాలయం ఎదుట కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున గుమిగూడి బాణసంచా కాల్చి ఆనందాన్ని వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్ నినాదాలతో పరిసరాలు మారుమోగాయి. కార్యకర్తలు ఒకరినొకరు మిఠాయిలు తినిపించుకుంటూ విజయోత్సాహాన్ని పంచుకున్నారు. ఈ సందర్భంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడారు. ఈ విజయం కార్యకర్తల అహర్నిశ కృషికి, ప్రజలు కాంగ్రెస్ పాలనపై ఉంచిన విశ్వాసానికి నిదర్శనమని అన్నారు. పట్టణ అభివృద్ధి తమ ప్రధాన లక్ష్యమని, ప్రజా సమస్యల పరిష్కారానికి కట్టుబడి పనిచేస్తామని పేర్కొన్నారు. విజయోత్సవ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పట్టణంలో మొత్తం కాంగ్రెస్ శ్రేణులు ఉత్సాహభరిత వాతావరణం నెలకొంది.
ఎన్నికలు జరగడం జరిగినాయి మొన్ననే. ఈ రోజు ఫలితాల్లో భాగంగా మాకు కాంగ్రెస్ పార్టీ నుంచి పదమూడు మంది సభ్యులను వేములవాడ మున్సిపల్ పట్టణ ప్రజలు గెలిపించడం జరిగింది. వారికి మా పదమూడు మందిని గెలిపించిన ప్రజానీకానికి పేరు పేరున కాంగ్రెస్ పార్టీ నుంచి నమస్కారాలు తెలియజేస్తూ, వారికి మాకు ఓట్లేసిన ప్రజలందరికీ ఆ రాజస్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా వేములవాడ పట్టణంలో అయితేనేమి, వేములవాడ మున్సిపల్ నియోజకవర్గంలో అయితేనేది, వేములవాడలో మన ఎమ్మెల్యే గారు ఎంతో అభివృద్ధి చేసినప్పటికీ కొంత కొంతమంది డబ్బులకు అమ్మి అమ్ముడుపోయిన ఘనత ఉన్నది. కాబట్టి మాకు ఓట్లేసిన ప్రజానీకానికి పేరు పేరున అందరికీ కాంగ్రెస్ పార్టీ ధన్యవాదాలు తెలుపుతున్నా. మా కాంగ్రెస్ పార్టీ మున్సిపల్లో కాంగ్రెస్ పార్టీ చైర్మన్ గా జెండా ఎగరవేస్తామని మాకు ధీమా వ్యక్తం చేస్తున్నాం, ఎగరవేస్తామని ప్రజానీకం తెలియజేస్తున్నాం. కానీ కానీ.
ఇటు వేములవాడ మున్సిపల్ పైన కాంగ్రెస్ జెండా ఎగిరేయడం జరిగింది. ఈరోజు మున్సిపల్ ఫలితాలు, ఎన్నికల ఫలితాల్లో కాంగ్రెస్ పార్టీకి పదమూడు అభ్యర్థులను గెలిపించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆసీన నాయకత్వంలో వేములవాడ పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసినటువంటి ఆసీన గారి నాయకత్వంలో ఈరోజు మున్సిపల్ పైన కాంగ్రెస్ జెండా ఎగరడం చాలా సంతోషదాయకం. కొన్ని చోట్ల కొన్ని చోట్ల కాంగ్రెస్ అభ్యర్థులు స్వల్ప ఓట్లతోని ఓడిపోవడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం అయినా కానీ ఈరోజు మున్సిపల్ పైన కాంగ్రెస్ జెండా ఆసీన నాయకత్వంలో ఎగరేయడం ఎగరేయడం సందర్భంగా అందరికీ గెలిచినటువంటి అభ్యర్థులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
వేములవాడ పట్టణంలో కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిన మన వేములవాడ ప్రజలకు, అదేవిధంగా వేములవాడ కాంగ్రెస్ నాయకులకు, ప్రముఖులకు, అక్క చెల్లెళ్ళ అన్నదమ్ములకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ, భారీ మెజార్టీతో పదమూడు వార్డులు గెలిపించిన మన వేములవాడ పట్టణ అందరికీ నా యొక్క నమస్కారం తెలుపుతూ, ఈరోజు వేములవాడలో మన నియోజకవర్గ ఎమ్మెల్యే ఆసీనన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్పు గారి ఆధ్వర్యంలో పదమూడు మందిని గెలిపించినందుకు వారికి వేములవాడ రాజరాజేశ్వరి రాజరాజేశ్వరికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ప్రజాపాలన ప్రభుత్వం. ఈ రోజు మున్సిపాల్లో జెండా ఎగిరైపోతున్నాం.
అదేవిధంగా రేపు రాబోయే స్థానిక సంస్థల్లో జెడ్పీటీసీ, ఎంపీటీసీలు కూడా ఇదే విధంగా కైవాసం చేసుకుంటామని మన బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీని హెచ్చరించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా తట్టులనే ఉండాలి అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మన కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ నాకు నమస్కారం.
పట్టణంలో వేములవాడ మున్సిపాలిటీ గత పది పదిహేను సంవత్సరాల నుంచి మాకు అధికారం లేకుండే, కానీ వేములవాడ పట్టణ ప్రజలు ఎమ్మెల్యే గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను చూసుకొని కాంగ్రెస్ అయితేనే ఈ పట్టణానికి అభివృద్ధి జరుగుతుందని చెప్పి, గతంలో జరగలేదని చెప్పి ఇప్పుడు గుర్తించి మాకు ఓటు వేసిన ఒక్కొక్కరికి అందరికీ కృతజ్ఞతలు ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అభివృద్ధి అంటే ఇదివరకు చూపించినాం. ఇంకా రేపటి రాబో రానున్న కాలంలో ఎమ్మెల్యే గౌరవనీయ ఆది శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో పదమూడు మంది గెలిచినటువంటి అభ్యర్థులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై కాంగ్రెస్.
ఈరోజు మున్సిపల్ ఎన్నికల ఫలితాలు వెలువడిన సందర్భంగా మాకు కాంగ్రెస్ పార్టీకి పదమూడు మంది అభ్యర్థులను ఏ వేములవాడ పట్టణ ప్రజలు అందించారు. వాళ్ళందరికీ ముందుగా మా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. గత గత ఎన్నికల్లో మాకు కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక్కటే అభ్యర్థి ఉండే, ఇప్పుడు పదమూడు అభ్యర్థులను గెలిచినాం. ఇంకా కూడా రాబోయే రోజులలో కూడా ప్రతి స్థానిక సంస్థల ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ జెండానే ఎగురుతుంది. ఇప్పుడు మున్సిపల్ ఏ మున్సిపల్ మీద కాంగ్రెస్ జెండా ఎగరడం ఖాయం. ఇంకా కూడా ఏ ఏ ఎలక్షన్లు అయినా కానీ మా వేములవాడ ఎమ్మెల్యే గారు ఆది సీనన్న గారి ఆధ్వర్యంలో ముందుకెళ్తుంది. ఇప్పుడు ఈ గెలుపు మన ఆది సీనన్న గారిది అని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. వేములవాడ పట్టణ ప్రజలకు మరి ఒక్కసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు వేములవాడలో మున్సిపల్ ఫలితాలు వెలువడిన దిన దినోత్సవంలో ఈ రోజున మన శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆశీర్ణ గారి కష్టాజీవితంలో ఇలా మన వేములవాడ ప్రజలు పదమూడు మందిని గెలిపించి మన అన్నకు గిఫ్ట్ గా ఇచ్చిన రోజు ఇలా కాంగ్రెస్ జెండా ఎగరేస్తున్నామంటే అందరికీ మా కాంగ్రెస్ శ్రేణులకు ఉత్సాహంగా బాగా చాలా సంతోషంగా ఉండడం జరిగింది. ఇంకా సుధా వేములవాడ ప్రజలకు మా అన్న ఇంకా సస్యశ్యామల వేములవాడ చేస్తాడని అదే విధంగా అదే అనుభవంతో అన్నగారికి మేము పాదాభివందనాలు చెప్తున్నాము. అదేవిధంగా పదమూడు మందికి సుధా శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఇక్కడికి వచ్చిన మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ మన మన ఇందిరమ్మ సభ్యులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే కష్టపడి మన పదమూడు మందిని గెలిపించారు. అదేవిధంగా కొంతమంది కొంత స్వల్ప ఓట్లతో ఓడిపోవడం జరిగింది. వారు సుధా బాధపడద్దు, వారు సుధా అన్న వెనుకందు ఉండి ఇంకా పనులు చేస్తాడని వాళ్ళు సుధా బాధపడకుండా ఉండాలని వాళ్ళకు సుధా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మున్సిపల్ ఎలక్షన్ల ఫలితంగా భాగంగా పన్నెండు సంవత్సరాల తర్వాత మన మున్సిపల్ మీద కాంగ్రెస్ జెండా ఎగర ఎగరడం జరిగింది. ఎందుకనంటే మన సీనన్న చేసిన అభివృద్ధి పనులకు మన వేములవాడ ప్రజలు సంతోషపడి మన ఈ రోజు పదమూడు మంది అభ్యర్థులను గెలిపించారు. వారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ రోజు గెలిచిన అభ్యర్థులకు మా కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్.